హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంటకు సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మాకైతే అసలు రాలేదు రాలేదని చాలామంది అంటున్నారు. కాబట్టి నిజంగా మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చింది, అలాగే ఈ రోజున వచ్చేసి మార్చి ఇరవై ఆరో తారీఖున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందిన రైతన్నలు అయితే ఉన్నారో పట్ట పుస్తకం, సో వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకం ప్రారంభించి దాదాపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇప్పుడు మనకి మార్చి ఇరవై తా ఇరవై ఆరో తారీఖు అయితే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల కోసం అందరికీ డబ్బులు వచ్చిందంటే అందరికైతే డబ్బులు అయితే రాలేదండి. మరి కొంతమంది రైతులకైతే ఇచ్చి మరి కొంతమంది రైతులైతే ఇవ్వలేదు. గతంలో కూడా చూసుకుంటే మనకైతే రైతు రుణమాఫీ కూడా అలాగే చేశారని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటూ ఉంటారు. కానీ రైతు భరోసా ఆ విధంగా చేయకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మీటింగ్లో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్క రైతన్నల కోసం మనకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ప్రతి ఒక్కరికైతే వస్తుంది. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేస్తున్న రైతన్నలు అయితే ఉన్నారో వారికే ముందుగా అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందంట. మ్యాక్సిమం ఒక ఎకరం నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందియడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే తెలిసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో కొన్ని కొన్ని చోట్ల తొమ్మిది ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చింది. మరి కొన్ని చోట్ల అసలు ఒక ఎకరం కలిగిన వారు కూడా డబ్బులు అయితే రాలేదు కాబట్టి మొన్నటి వరకు. సో ఈ రోజు నుంచి మళ్ళీ మనకైతే తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉంటుందో వారికైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తున్నారు. సో ఈ రోజు కూడా డబ్బులు అయితే చే విడుదలైతే చేస్తున్నారు కాబట్టి మీకు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోయినా సరే మీ ఖాతాలో అనేది డబ్బులు అనేది ఆటోమేటిక్గా వచ్చి ఉంటాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.